రాఘవేంద్ర స్వామి వారి 353వ ఆరాధన కార్యక్రమాలు ఆగస్టు 18 నుండి 24 వరకు మంత్రాలయ క్షేత్రంలో అంగరంగ వైభవంగా జరిపించడానికి అన్ని సన్నాహాలు చేయడం జరిగింది.
కొద్దిగా కింద పెట్టండి, కొంచెం కింద పెట్టండి.
ఈ 18 నుండి 24 తేదీ వరకు జరిగేటువంటి ఉత్సవాలలో ప్రతిరోజు విశేషంగా నిర్మాల్య విసర్జన, ఉత్సవరాయల యొక్క పాదపూజ, పంచామృతాభిషేకం, మూల బృందావనానికి పూల అలంకరణ, మూలరాముల వారి పూజ, అలాగే అన్న సంతర్పణ మరియు ప్రాతకాలం శ్రీమఠం ప్రాంగణంలో సభాభవనం, నూతన సభాభవనంలో ఉపన్యాస కార్యక్రమం.
చెయ్యి.
ఈ పెద్ద ఎత్తున ఈ కారిడార్ పనులను మనం చేస్తున్నాం. అక్కడ మఠం ఫండ్స్తో మఠం నుండి దీన్ని మనము రామాయణానికి సంబంధించినటువంటి చిత్రపటాలను కూడా రాఘవేంద్ర అనుగ్రహ ప్రశస్తి అనేటువంటిది మా మఠం యొక్క విశేషమైనటువంటి ఒక ప్రశస్తి ప్రదానం అవార్డు.
అన్నా వెనకాల.
దాన్ని బెంగళూరుకు చెందినటువంటి చాలా గొప్ప విద్యా సంస్థలు ఏర్పాటు చేసి దాని యొక్క రాఘవేంద్ర స్వామి వారి ఆరాధనా మహోత్సవాలు కేవలం మంత్రాలయంలో కాకుండా మంత్రాలయంలో వారి మూల బృందావన సన్నిధానంలో జరుగుతుంది. మరియు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి మా శాఖా మఠంలో, అలాగే ప్రైవేట్ కమిటీ మఠాల్లో, విదేశాల్లో కూడా రాఘవేంద్ర స్వామి వారి ఆరాధనా కార్యక్రమాలు పెద్ద ఎత్తున జరుగుతున్నది కనుక అన్ని చోట నిర్విఘ్న.